తెలంగాణ ప్రభుత్వానికి ప్రైవేట్ కళాశాలలు డెడ్లైన్ విధించాయి. అక్టోబర్ 12వ తేదీ నాటికి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుంటే సమ్మెకు దిగుతామని హెచ్చరించాయి. 13వ తేదీ నుంచి విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి సత్యాగ్రహాలు, దీక్షలు చేస్తామని తెలిపాయి. తెలంగాణలోని ఉన్నత విద్యా సంస్థలకు ప్రభుత్వం బకాయి పడ్డ ఫీజు రియంబర్స్మెంట్ 200 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. 1-2 రోజుల్లో కళాశాలలు బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయని ఆర్థిక శాఖ అధికారులు కళాశాలల నిర్వాహకులకు సమాచారం అందించారు. అయితే దసరాకు 600 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిని విడుదల చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, కానీ ఇప్పుడు మాత్రం కేవలం 200 కోట్లు మాత్రమే విడుదల చేశామని ప్రకటించడం దగా చేయడమేనని ఉన్నత విద్యా సంస్థల దుయ్యబట్టింది. ఉన్నత విద్యా సంస్థల సమైక్య కార్యవర్గం సమావేశమైంది. ఈ సందర్భంగా సమైక్య చైర్మన్ మాట్లాడుతూ దసరా పండుగలోపు చెల్లిస్తామన్న బకాయిలు 600 కోట్లలో కేవలం 200 కోట్లు మాత్రమే విడుదల చేసి ప్రభుత్వం చేతులు దులుపుకునే ప్రయత్నం చేసిందని మండిపడ్డారు. పెండింగ్లో ఉన్న 1200 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్లో 600 కోట్లు దసరా ముందు, మిగిలిన మొత్తాన్ని దీపావళి పండుగలోపు చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిందని, కానీ ప్రస్తుతం కేవలం 200 కోట్లు మాత్రమే విడుదల చేసిందని ఉన్నత విద్యాసంస్థల సమైక్య సభ్యులు ప్రభుత్వం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల 12వ తేదీలోపు బకాయిలు చెల్లించకుంటే 13వ తేదీ నుంచి సమ్మెకు వెళ్తామని చెప్పారు. అక్టోబర్ 13వ తేదీ నుంచి రాష్ట్రంలోని అన్ని కళాశాలలను నిరవధికంగా మూసివేస్తామని వారు హెచ్చరించారు. 13వ తేదీ నుంచి సమ్మె ప్రారంభించి తరగతులు నడవకుండా చేస్తామని చెప్పారు. అక్టోబర్ 13వ తేదీ నుంచి 18వ తేదీ వరకు రోజుల నిరసన, సత్యాగ్రహ దీక్షలు జరుగుతాయని, ఒక్కో జిల్లాలో వివిధ రూపాల్లో విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి నిరసన దీక్షలు చేపడతామని అన్నారు.